మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టాలీవుడ్ సినీ ఇండస్ట్రీలో కొన్ని కాంబినేషన్లకు ప్రేక్షకుల్లో ఊహించని స్థాయిలో ఉంటుంది. Young Tiger Junior Ntr ప్రస్తుతం వరుస సినిమాలతో బిజీగా ఉండగా సెప్టెంబర్ నెల చివరి వారంలో దేవర movie విడుదల కానున్న సంగతి తెలిసిందే. 2025లో తారక్ నటించిన వార్ 2 థియేటర్లలో విడుదల కానుండగా 2026 సంక్రాంతి కానుకగా ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబో movie విడుదల కానుంది. Young tiger junior NTR Kantara fame Rishab Shetty direction లో ఒక సినిమాలో నటించనున్నారని వైరల్ అవుతున్న వార్తల సారాంశం. కాంతార సినిమాలో అద్భుతమైన నటనకు రిషబ్ శెట్టికి తాజాగా జాతీయ అవార్డు వచ్చిన సంగతి తెలిసిందే. రిషబ్ శెట్టికి అవార్డు రావడంపై జూనియర్ ఎన్టీఆర్ ప్రశంసల వర్షం కురిపించారు. తారక్ రిషబ్ శెట్టి మధ్య మంచి అనుబంధం ఉందనే సంగతి తెలిసిందే. ఈ ఇద్దరు హీరోల కాంబినేషన్ లో సినిమా తెరకెక్కితే మాత్రం అభిమానుల ఆనందానికి అవధులు ఉండవని చెప్పడంలో సందేహం అక్కర్లేదు. మరి ఈ కాంబినేషన్ లో నిజంగానే సినిమా వస్తుందో లేదో చెప్పడానికి మరికొన్ని నెలలు ఆగాల్సిందే. ఈ కాంబోలో సినిమా తెరకెక్కితే మాత్రం అభిమానుల ఆనందానికి అవధులు ఉండవు. ఈ సినిమా ఇండియన్ బాక్సాఫీస్ ను షేక్ చేసే సినిమా అవుతుందని చెప్పవచ్చు. ఎన్టీఆర్ రిషబ్ తో ప్రాజెక్ట్ ప్రకటిస్తే మాత్రం ఆ సినిమా సంచలనం అవుతుందని చెప్పడంలో సందేహం అక్కర్లేదు. ఎన్టీఆర్ క్రేజ్ పరంగా టాప్ లో ఉండగా వరుస పాన్ ఇండియా బాక్సాఫీస్ ను షేక్ చేయడం పక్కా అని ఫ్యాన్స్ భావిస్తున్నారు. ఎన్టీఆర్ రెమ్యునరేషన్ 100 కోట్ల రూపాయలకు అటు ఇటుగా ఉంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.